హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu properties Khammam real estate. ఇప్పుడు మీరు చూస్తున్న highway Khammam to Yellandu highway. ఇలాంటి మరెన్నో real estate ventures videos updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు ఖమ్మం టు ఇల్లందు హైవే వెంచర్ గురించి చూపిస్తున్నాను. ఏమంటే నేను ఒక మాట చెప్తాను వినండి. కొన్ని రోజులు మాత్రమే, గత నేను 1 మంత్ నుంచి నేను అప్డేట్ అనేది ఇస్తున్నాను, రేట్లు పెరుగుతున్నాయని. సో ఇక కొన్ని రోజులు మాత్రమే, ఒక 10 డేస్ కాదు, ఒక 7 డేస్ మాత్రమే ఈ అవకాశం ఉందండి. ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వమాకండి. ఎందుకంటే 9600 10,600 అవుతుంది, 10,600 11,600, 13,000, ఇలా 1000 రూపాయలు పెరుగుతుంది. ఓకేనా? ఈ సరౌండింగ్లో కొన్ని మీకు ప్రాజెక్ట్ చెప్తానండి. హార్ట్ ఆఫ్ the city కాబోతుంది రఘునాథపాలెం మంచుకొండ వరకు కూడా ఒక్కొక్క పేటలాగా. ఎందుకంటే 17 గవర్నమెంట్ ప్రాజెక్టులు, అతిపెద్ద government medical college, Swaminarayan international school, MRO, MPDO, police station దగ్గరలో ఉంది ఈ ప్లాట్స్. అదేవిధంగా food processing unit, SUDA park, 100 కోట్లతో విత్తనాల శుద్ధి కర్మాగారం, district judicial courts registration office, Nagpur Amaravati highway, ring road నిర్మాణం మన రఘునాథపాలెం నుండి వెళ్తుందండి. రఘునాథపాలెం నుండి బూడిదంపాడు సెంట్రల్ లైటింగ్ వస్తుంది. ఇప్పుడు integrated KG to PG school చూసుకోండి. జేఎన్టీ యూనివర్సిటీ రాబోతుంది. వరల్డ్ ఫేమస్ ఇస్కాన్ టెంపుల్ నిర్మాణం, ఆర్మీ ట్రైనింగ్ సెంటర్, కొత్త మార్కెట్ నిర్మాణం. రఘునాథపాలెం మండలంలో 15.15 ఎకరాల్లో క్రికెట్ స్టేడియం శాంక్షన్ చేయడం జరిగింది. చూస్తున్నారండి ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందో మంచుకొండ వరకు. ఇలా చెప్పుకుంటూ పోతే రోజు మొత్తం సరిపోదండి. ఎందుకంటే రఘునాథపాలెం మండలంలో ప్రభుత్వ భూమి 26,322 ఎకరాలు ఉందండి. ఖమ్మంలో ఏ కొత్త ప్రాజెక్ట్ ఖమ్మానికి రావాలనుకున్నా ఒకే ఒక్క ఆప్షన్ రఘునాథపాలెం. ఓకేనండి, ఇంకా మిస్ అవ్వమాకండి. ఇన్ని చెప్పిన మీకు గవర్నమెంట్ ప్రాజెక్టులు చాలా అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది రఘునాథపాలెం పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి కూడా నేను దగ్గర దగ్గర మన వెంచర్ వరకు కూడా ఈ హైవే తీశాను. కొన్ని రోజులు మాత్రమే, నెక్స్ట్ 1 మంత్ 2 మంత్స్లో బ్లాక్ టాప్ రోడ్స్ కంప్లీట్ అయిపోతుంది ఈ హైవే. సో ఈ హైవేకి అతి దగ్గరలో DTCP with RERA approved ఇప్పుడు మనం వెంచర్లోకి వస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది. సో దీంట్లో ఫేజ్ 1, ఫేజ్ 2 ఉన్నాయి. ఫేజ్ 1లో ప్లాట్స్ మొత్తం అయిపోవచ్చినాయి. జస్ట్ ఓన్లీ ఒక 4 నుంచి 5 ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. కొన్ని తూర్పు ఫేసింగ్, కొన్ని పడమర ఫేసింగ్. ఇప్పుడు మీరు చూస్తుంది ఫేజ్ 2 వెంచర్. దీంట్లో తూర్పు ఫేసింగ్ ప్లాట్స్ ఉన్నాయి. ఈ వెంచర్లో ఇల్లు కూడా కట్టుకున్నారు కస్టమరు. చూస్తున్నారు కదా, మంచి హౌస్ కట్టుకున్నారు. అది కూడా ఉండటానికి రేటుగా, అంటే ఇల్లు కడుతున్న కట్టిన వెంచర్లో కేవలం 10,600 నుంచి నెక్స్ట్ మీకు ఏప్రిల్లో 11,000, అంటే 10,600 అంటే 1000 రూపాయలు పెడితే 11,600 రూపాయలు అవుతుంది గజం.
9600, 10,600. ఇంకా లేట్ చేసుకోమాకండి, ఎందుకంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్నాయి, మార్కెట్ వాల్యూ పెరుగుతుంది, అదేవిధంగా గవర్నమెంట్ వాల్యూ పెంచుతున్నారు. 100 నుంచి 400% వరకు పెరుగుతుంది. ఇంకా ఆలోచన వద్దండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలని చిన్న ఆలోచన ఈ మంత్లోనే, ఈ 31st వరకే రండి. వెంటనే ఇప్పుడు మీకు చూపిస్తున్న వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఈ సరౌండింగ్ గజం ధర 12,000 నుంచి 18,000, 14,000 వరకు నడుస్తుంది. సో ఇంకా లేట్ చేసుకోమాకండి, ఓకేనా? ఇది DTCP RERA approved venture అండి. సో DTCP అంటే ఆల్రెడీ మీకు తెలుసు కదా, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, పార్కులు, పిల్లల పార్కు, చుట్టూ వెంచర్ ప్రాణి కూడా ఎలక్ట్రిసిటీ సదుపాయం, డ్రైనేజీ, రోడ్స్కి ఇరువైపుల మొక్కలు, ఇలా అద్భుతంగా. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ ఖమ్మం కార్పొరేషన్కి అతి దగ్గరలో ఉంది. చుట్టూ డెవలప్మెంట్ చేయబడిన వెంచర్ ఇది. Khammam professor outer ring road దగ్గరలో ఉంది. ఓకేనా? రఘురామబాద్ మండల హెడ్ క్వార్టర్ ఫ్యూచర్లో కాబోయే కార్పొరేషన్. ఇంకెంత మంచి అవకాశం ఎక్కడైనా ఉంటుందా అండి? ఆలోచించండి. అవకాశం మనకు ఒక్కసారి వచ్చిందండి. ఆ వచ్చిన అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన ఛానల్ని చాలామంది విలేజెస్, మండలాలు, డిస్టిక్లు, కంట్రీస్ ఇలా ఎంతోమంది మన ఛానల్ చూస్తున్నారు కాబట్టి ప్రతిదీ కూడా మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే నాకు ఫోన్ చేయండి. మంచి ప్లాటు ఈ 31st రండి. కనీసం 200 గజాలు, 183 గజాలు, 200 గజాలు బిట్లు ఉన్నాయండి. మంచి తూర్పు ఫేసింగ్ బిట్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూపించిన ఇల్లు కంప్లీట్ అయింది కదా, ఇది ఇంతకుముందు ఓకే స్లాబ్ అయిపోయింది, అలా కంప్లీట్ అయిపోయింది. సో ప్లానింగ్ చూసుకుంటే ఇంకా లేట్ చేసుకోమాకండి, ఓకేనా? మంచి మంచి అవకాశం మిస్ చేసుకోమాకండి. మీకు మంచి 2 లక్షల రూపాయలు లాభం వస్తుంది, ఓకేనండి. ఎందుకంటే మనకి అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది, తలుపు తట్టినప్పుడు వెంటనే తీయాలి, అదృష్టం మన ఇంట్లోకి వస్తుంది. అలాగే మీకు మంచి అవకాశం, ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తా, ఓకేనా? Thank you so much. జై హింద్.